మొన్నేమో పాతాళాన్ని తొక్కేస్తాను, సప్తరత్నం కలిపేస్తాను, ఎట్లా సినిమా డైలాగ్ అని చెప్తా ఉంటాడు. రాసిస్తారు అనుకుంటా సినిమా డైరెక్టర్లో రైటర్స్ రాసిస్తారు, అవి తీసుకొచ్చి ఇక్కడ చెప్తా ఉంటాడు పాపం ఆయన. చివరికి చూస్తే కేవలం 24 సీట్ల కోసం లోకేష్ నాయుడు దగ్గర, చంద్రబాబు నాయుడు దగ్గర ఆయన ఆత్మగౌరవం ఉందండి పాపం, జన సైనికుల ఆత్మగౌరవం తాకట్టు పెట్టేశాడు. నిజంగా జాలేస్తున్నాను చూస్తున్నా. మీరు చూశారు ఇవాళ హరిరామ్ జోగయ్య గారు కానీ పాపం ముద్రగడ పద్మనాభం గారిని కానీ ఎట్లా ట్రీట్ చేస్తున్నాడు ఆయన. నిజంగా కూడా చాలా దారుణం. ఆయన మీద మరి అంతకుముందు 2019లో కూడా చూసాం మనం. ఆయన 2 సీట్లు పోటీ చేశాడు. 2 సీట్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మీద ఓడిపోయాడు. ఓడిపోయాడా? ఎవరో? పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు లేదా? గట్టిగా చెప్పరే. ఆకలి అవుతుంది, ఆసిఫ్ లేట్ చేశాడు. ఇంత పెద్ద మీటింగ్ ఉందండి, నేను పొద్దున 8ంటికి వచ్చేవాడిని. 2 చోట్ల ఓడిపోయాడు. ప్రగల్భాలు పలుకుతాడు, నేను అది చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా, ఇది చేస్తానంటాడు. అంతకుముందు మోడీ గారిని తిట్టాడు, చంద్రబాబు నాయుడు గారిని తిట్టాడు. ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేయడం కోసం, అదంతా అట్లా లోకేష్ నాయుడు ముఖ్యమంత్రిని చేయడం కోసం పాపం జన సైనికులు ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే పవన్ కళ్యాణ్. వాళ్ళ గురించి అసలు గ్లాస్ గురించి అసలు పట్టించుకోవద్దు మీరు. గ్లాసుని ఓడిస్తాను తెలుగుదేశం చాలు. ఈ 24 సీట్లో కూడా గ్లాసుని తెలుగుదేశం వాళ్ళనే ఓడించమని చంద్రబాబు చెప్పేస్తాడు, నాకు తెలుసు అది జరిగేది అదే. కాబట్టి మనం ఇవాళ ఆసిఫ్ భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. అట్లాగే సామాన్యుడు, సామాన్య కార్యకర్త, అటువంటి వ్యక్తికి ముఖ్యమంత్రి గారు మరి అవకాశం ఇచ్చాడంటే అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అవుతుంది ఈ రాష్ట్రంలో. మీ పక్కన చూశారు మైలవరం, ఒక అపర కుబేరుడి మీద ఒక నిరుపేదని యాదవ కుటుంబం నుంచి వచ్చిన బీసీ వ్యక్తిని ఎప్పుడు 1952 నుంచి ఇప్పుడు వరకు కమ్మ ఎమ్మెల్యే తప్ప ఇంకో ఎమ్మెల్యే లేడు అక్కడ మైలవరం నియోజకవర్గానికి. ఎలక్షన్ వచ్చిన స్టార్టింగ్ నుంచి ఆయన వెళ్ళిపోయాడు పార్టీలోంచి. ఒక నిరుపేద పార్టీ కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినటువంటి పార్టీలో ఉన్నాడు. అక్కడ స్థానిక జడ్పీటీసీ సభ్యుడు, పక్కా లోకల్, అతను తీసుకొచ్చి ఒక అపర కుబేరుడి మీద నుంచోబెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అది జగన్మోహన్ రెడ్డి గారి దమ్ము ధైర్యం అంటే. అటువంటి ఇప్పుడు ఖచ్చితంగా మైలవరంలో 25,000తో గెలుస్తాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అట్లాగే ఆసిఫ్ భాయ్ మరి సామాన్యుడిని తీసుకొచ్చి మీకు అందరికీ సేవ చేయమని చెప్పి ఇక్కడ పెట్టారు. అట్లాగే ఇందాక మన ఆవిడ కొడుకు ఉన్నారు, ఆవిడ పత్తిపాడు మన అభ్యర్థికి వెళ్ళినటువంటి మణమ్మ గారి కుమారుడు కిరణ్ తీసుకెళ్ళి పత్తిపాడు పెట్టాడు. ఇటువంటి ఇది ఈ దేశంలో ఏ పార్టీలో కూడా లేదు. ఒక పేదవాళ్ళని తీసుకెళ్ళి, నిరుపేద వాళ్ళని తీసుకెళ్ళి ఎమ్మెల్యేలని ఎంపీలు చేసేటువంటి దమ్ము ధైర్యం సత్తా ఓన్లీ జగన్మోహన్.